హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే నేను ములక్కాడ కర్రీ చేస్తున్నానండి. చాలా ఈజీగా టేస్టీగా ములక్కాడ కర్రీని ఇలా చేసుకుంటే ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చేస్తుంది. ఇవైతే మాకు ఇక్కడ దగ్గరలో చెట్టు ఉందండి. ఆ చెట్టు కాళ్ళు అయితే తీసుకున్నాను. ఇవి బయట కూరగాయల కొట్టు దగ్గర కొన్న ములక్కాళ్ళు అయితే కాదండి, సొంతంగా ఇంట్లో చెట్లు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళ దగ్గర తీసుకున్న ములక్కాళ్ళు. ఇవైతే టేస్ట్ చాలా బాగుంటాయండి. చాలా ఎక్కువ సార్లు మేము ఇవి తీసుకుంటూ ఉంటాము. ఈ కర్రీకి అయితే నేను 3 ఉల్లిపాయలు పెద్దవి కోసానండి. ఇలా చిన్న ముక్కలుగా కోసేసి, అలాగే 3 పచ్చిమిర్చి కూడా ముక్కలుగా కట్ చేసి, ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 5-6 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుంటే కర్రీ బాగుంటుందండి. ఇలా కొద్దిగా దోరగా వేయించుకుని ఇవి పక్కకు తీసేసుకోవాలి. ఇదే ఆయిల్లో కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు అలాగే పచ్చిమిర్చి వేసేసుకుని ఇవన్నీ బాగా వేయించాలి. చాలా తొందరగా కర్రీ కావాలనుకున్నప్పుడు మనం ఇలాంటి కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే కర్రీ కూడా చాలా వెంట వెంటనే అయిపోతుందండి. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని బాగా వేపుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకును. ఇలా వేగిన తర్వాత దీనిలో మనం కట్ చేసుకున్న ములక్కాడ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. మనం షాప్ దగ్గర ములక్కాడలు తీసుకున్నామంటే ఒక్కొక్కసారి చేదుగా ఉండే ములక్కాడలు కూడా వచ్చేస్తాయండి. ములక్కాడ ముక్కలు వేసేసిన తర్వాత ఆనియన్స్లో బాగా మగ్గనివ్వాలండి. గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా ఈ పచ్చివాసన పోయేంత వరకు ఇలా మగ్గనిస్తే కర్రీ చాలా బాగుంటుంది. ములక్కాడ ముక్కలు వేసిన తర్వాత బాగా మగ్గించాం కదా, 5-6 నిమిషాల పాటు మగ్గించిన తర్వాత ఇవి బాగా మగ్గిపోనియండి. ఇప్పుడు దీనిలో మనం పసుపు, సాల్ట్, కారం కూడా వేసేసుకోవాలి. ఒక స్పూన్ వరకు పసుపు పడుతుందండి. నేనైతే 4 ములక్కాడలు తీసుకున్నాను కదా, దీనిలోకి ఒక స్పూన్ పసుపు, అలాగే కర్రీకి సరిపడినంతగా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల వరకు కారం కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ములక్కాడ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదండి, అందరికీ కూడా ములక్కాడ కర్రీ అంటే నచ్చుతుంది. ఇంక మా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళకి ములగ చెట్టు ఉండేదండి. చాలా ఎక్కువ కాయలు అయితే కాసేసేది. మేము ఎన్ని కోసుకున్నా ఇంకా బోల్డు కాయలు ఉండేవి. అవైతే కూరగాయలు కొట్టు వాళ్ళకైతే అమ్మేసేవాళ్ళము. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు కారం, ఉప్పు ములక్కాడ ముక్కలు పట్టేలాగా ఇలా కలిపిన తర్వాత దీనిలో మనకి సరిపడగా వాటర్ అయితే వేసేసుకోవాలి. ములక్కాడ కర్రీ అందరికీ తెలిసిందే, కానీ ఇలా నేనైతే మామిడికాయ ముక్కలు వేసి ములక్కాడ కర్రీ వండుతున్నానండి. ములక్కాడలు మామిడికాయలు వేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే పనసిక్కలు ఉంటే పనసిక్కలు కూడా వేసుకుంటే బాగుంటాయండి.
ఇంకా ఇలా సరిపడగా వాటర్ అంతా వేసేసిన తర్వాత మూత పెట్టేసేయాలి. గ్యాస్ అయితే మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని కర్రీ అయితే ఉడికించాలి. ఇలా ఒక 5-6 నిమిషాల పాటు ఉడికిన తర్వాత చూడండి, కర్రీ అయితే ఉడికిపోతుంది కదా. ఇప్పుడు దీనిలో మామిడికాయ ముక్కలు అయితే మనం వేసేసుకోవాలి. ఈ కర్రీలో మనకి మామిడికాయ మరీ పేస్ట్లా ఉడికిపోయే కంటే కూడా కొంచెం ముక్క కనపడుతున్నట్టుగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా మామిడికాయ ముక్కలన్నీ కూడా వేసేసిన తర్వాత ఇంకొక 2-3 నిమిషాలు మగ్గనిస్తే కర్రీ ఉడికిపోతుందండి. దీనిలో నేనైతే కొద్దిగా జీలకర్ర, ధనియాలు ఇలా పొడి చేసి వేసానండి. చాలా తక్కువ, ఇందులో ఇంక వేరే మసాలా ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ఇలా జీలకర్ర, ధనియాలు పొడి చేసి వేస్తే సరిపోతుంది. మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసేసి ఒకసారి కర్రీ అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా 2 నిమిషాల పాటు మూత పెట్టేస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. వంట చేయడం రాని వాళ్ళు కూడా ఈ కర్రీని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంతేనండి, 5-6 నిమిషాల పాటు ఇలా మూత పెట్టి మగ్గనిచ్చేస్తే కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే అండి, ములక్కాడ మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి.